నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కొంతమంది వ్యూవర్స్ పరమశివుడు విష్ణుమూర్తుల మధ్య యుద్ధం గురించి వీడియో చేయమని అడగటం జరిగింది. వారి కోసమే ఈ వీడియో. పురాణాల ప్రకారం పరమశివుడు విష్ణుమూర్తులు వేరువేరు అవతారాలు ధరించినప్పుడు వారి మధ్య చాలాసార్లు చాలా సందర్భాలలో యుద్ధాలు జరిగాయి. ఒకనాడు శివుడు వృషభగా అంటే ఎద్దుగా మారి విష్ణువుతో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం ఏ సందర్భంలో జరిగింది, ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఇది శివపురాణం నుండి గ్రహించబడింది. దేవతలు సముద్రమదనం చేసినప్పుడు అమృతం దాని నుండి వచ్చింది. అది మాకంటే మాకు కావాలి అని దేవతలు అసురులు లాక్కుంటుంటే ఆ అమృత పాత్రలోంచి కొన్ని చుక్కలు క్రింద పడటం వలన కొంతమంది అప్సరసలు జన్మించారు. ఆ అప్సరసలను అసురులు బలవంతంగా తీసుకువెళ్లి పాతాళంలో దాచిపెడతారు. ఈ అప్సరసలు విష్ణుమూర్తికి గొప్ప భక్తులు. విష్ణుమూర్తిని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తుండేవారు. వీరు ఇలా ఉండగా ఒకనాడు శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉండగా చిరునవ్వు నవ్వారు. అది చూసి లక్ష్మీదేవి, స్వామి ఎందుకు నవ్వుతున్నారు అని అడిగింది. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిల మధ్య సంభాషణ ఇలా కొనసాగింది. ఏమీ లేదు లక్ష్మి, నా భక్తులు నాపై చూపే ప్రేమ భక్తి చూసి నేను చిరుమందహాసం చేశాను. లక్ష్మీదేవి, హే దేవా, మీరు నన్ను ఎంత ప్రేమిస్తున్నారు? విష్ణుమూర్తి, నా ప్రేమ నీకు తెలియదు లక్ష్మి, నీకు నా హృదయంలో సగభాగం ఇచ్చాను. లక్ష్మీదేవి, మీ హృదయంలో సగభాగం మాత్రమేనా? మిగిలిన సగం ఎవరి కోసం? విష్ణుమూర్తి మిగిలిన సగం నా భక్తులకి అని చెప్తాడు. తనకి భక్తులకి సమాన భాగం అని విష్ణుమూర్తి చెప్పిన మాటలకు లక్ష్మీదేవి కోపాద్రిక్తురాలై, నాకంటే మీకు మీ భక్తులంటేనే ఎక్కువ ప్రేమ, ఆ భక్తులలో మగవారు ఉన్నారా లేదా ఆడవారు మాత్రమేనా అని అనుమానం వ్యక్తపరుస్తుంది. అది విన్న విష్ణుమూర్తి బాధతో వైకుంఠాన్ని విడిచి పాతాళానికి వెళ్తాడు. అక్కడ అప్సరసలను చూసి కామబాణానికి గురి అయ్యి వారికి ఆకర్షింపబడతాడు. ఆ అప్సరసలను వివాహం చేసుకుంటాడు. విష్ణుమూర్తిని మాయ ఆవహించటం వలన లక్ష్మీదేవి గురించి పూర్తిగా మర్చిపోతారు అని ఒక కథనంలో చెప్పగా, మరో కథనం ప్రకారం విష్ణుమూర్తి మోహిని అవతారంలో అమృతాన్ని పంచిన తరువాత దేవతలకు అసురులకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో విష్ణుమూర్తి అసురులను హతమారుస్తూ మిగిలిన వారిని వెంబడిస్తూ పాతాళానికి వెళ్తాడు.
అక్కడ విష్ణువు అసురులని సంహరించాక అప్సరసలను చూసి కామబాణానికి గురి అయి వారిచే ఆకర్షింపబడతాడు. ఆ అప్సరసలను వివాహం చేసుకుంటాడు. విష్ణుమూర్తిని మాయ ఆవహించటం వలన మిగిలినవన్నీ మర్చిపోతారు అని చెప్పబడింది. అప్సరసలకు విష్ణుమూర్తికి కొన్ని రోజులకు సంతానం కలుగుతుంది. ఈ సంతానం జన్మించినప్పుడు ముల్లోకాలు కంపిస్తాయి. వీరు చాలా పరాక్రమవంతులు అవుతారు. కానీ వీరు ఆ బలాన్ని చెడు పనులకు ఉపయోగిస్తారని, వాటి వల్ల ముల్లోకాలకి ప్రమాదం అని తెలుసుకున్న దేవతలు బ్రహ్మని శరణు వేడతారు. బ్రహ్మ దేవతలు కలిసి శివుడి దగ్గరకు వెళ్లి జరిగింది వివరించగా, వృషభ అనే ఎద్దు రూపంలో విష్ణువు సంతానాన్ని హతమార్చటానికి పాతాళానికి వెళ్తాడు. వృషభ అరుపులకు పాతాళలోకం అంతా దద్దరిల్లింది. వృషభ అతివేగంతో వెళ్లి తన వాడి కొమ్ములతో విష్ణువు సంతానాన్ని హతమారుస్తాడు. అది చూసిన విష్ణువు కోపాద్రిక్తుడై వృషభతో భయంకరమైన యుద్ధం చేస్తాడు. మాయ విష్ణువును ఆవహించి ఉండటం వలన వృషభ రూపంలో ఉన్నది శివుడే అని విష్ణువు గుర్తించలేదు. అలా యుద్ధం కొన్ని రోజులు కొనసాగిన తర్వాత విష్ణువు తన నారాయణ అస్త్రాన్ని ఉపయోగిస్తాడు. దానిని వృషభ రూపంలో ఉన్న శివుడు అడ్డగించగలుగుతాడు. తన నారాయణ అస్త్రాన్ని ఆపగలిగేది శివుడే అని గ్రహించి వృషభ రూపంలో ఉంది శివుడే అని తెలుసుకుంటాడు. విష్ణువుని ఆవహించిన మాయ తొలగిపోతుంది. విష్ణువు శివుడు కలిసి వైకుంఠానికి వెళ్తారు. పాతాళలోకంలో విష్ణువు తన సుదర్శన చక్రాన్ని మర్చిపోతే శివుడు దానికంటే శక్తివంతమైన మరొక సుదర్శన చక్రాన్ని ఇచ్చాడని చెప్పబడింది. ఈ కథ బహుశా ప్రామాణికమైనది కాదని మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. ఇది శివపురాణంలో మాత్రమే అంతర్లీనంగా ఉంటుంది. ఏ ఇతర పురాణంలో లేదా ఇతర హిందూ గ్రంథాలలో చెప్పబడలేదు. విష్ణువు నరసింహావతారములో, శివుడు శరభగా యుద్ధం చేస్తారు. అది ఏ సందర్భంలో ఎలా జరిగిందో తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు రాక్షసరాజు. తన సోదరుడు హిరణ్యాక్షుడు శ్రీహరి చేతిలో వరాహ రూపం ద్వారా మరణించినట్లు తెలుసుకున్న హిరణ్యకశిపుడు శ్రీహరిని మట్టుపెట్టాలంటే కొన్ని శక్తులు కావాలని బ్రహ్మ కోసమై ఘోర తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ అతడిని ఏం వరం కావాలో కోరుకోమని అంటాడు. దాంతో రాక్షసరాజు తనకు ఇంటగాని బయటగాని భూమి మీద కాని ఆకాశంలో కాని రాత్రి కాని పగలు కాని దేవదానవ మనుషుల చేతగాని చంపబడకుండుటకు వరము కావాలని కోరతాడు. బ్రహ్మ ఆ వరాన్నిస్తాడు. అప్పటి నుండి హిరణ్యకశిపుడు తనకు తిరుగులేదని, తనకు మరణము లేదని విర్రవీగుతూ దేవతలను ఋషులను అనేక విధములా బాధింపసాగెను. హిరణ్యకశిపుని బాధలు భరింపలేక దేవతలందరూ శ్రీహరికి మొరపెట్టుకోగా విషయమును గ్రహించిన శ్రీహరి వారికి అభయమిస్తాడు.
హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు. ఇతను రాక్షస జాతిలో జన్మించినప్పటికీ విష్ణుమూర్తికి గొప్ప భక్తుడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి Vishnu స్మరణ చేయకుండా ఉండమని మందలించాడు, భయపెట్టాడు. చివరికి చంపటానికి కూడా ప్రయత్నించాడు. కాని ఏదీ ఫలించలేదు. దానితో హిరణ్యకశిపుడు క్రోధముతో ప్రహ్లాదుణ్ణి పిలిపించి, నీవు స్మరించుచున్న ఆ శ్రీహరి ఎచ్చటనున్నాడో చెప్పగలవా అని అడగగా ఆ భక్తుడు, ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందేండు వెతికి చూచినా నందందే కలడు దానవాగ్రణి వింటే అని సమాధానమిస్తాడు. దానికి దానవరాజు మరింత మండిపడి ఈ స్తంభమున వానిని చూపమనుచు ఒక స్తంభమును గదతో పగలకొట్టెను. దాని నుండి నరసింహమూర్తి ఆవిర్భవించెను. స్తంభము నుండి నృసింహావతారమున వెలువడిన శ్రీ మహావిష్ణువు పగలు రాత్రి కాని సంధ్యా సమయమున ఇంటా బయట లోపల కాని గడపపై మానవ శరీరము జంతువు కాని నృసింహావతార రూపములో ఆయుధము లేకుండా తన వాడి గోళ్లతో హిరణ్యకశిపుని సంహరిస్తాడు. నరసింహస్వామి యొక్క కోపాన్ని చూసి ప్రహ్లాదుడు శాంతించమని ప్రార్థిస్తాడు. కాని నరసింహస్వామి ఆగ్రహం ఏమాత్రం తగ్గలేదు. విశ్వానంతటినీ నాశనం చేసే ఉగ్రత్వం కలిగి ఉన్నాడు. అప్పుడు దేవతలు శివుడిని ప్రార్థించగా శివుడు మొదట కాలభైరవుణ్ణి, వీరభద్రుణ్ణి పంపిస్తాడు. కాని నరసింహస్వామి ఉగ్రత్వాన్ని వీరు ఏమాత్రం ఆపలేరు. అప్పుడు శివుడు sharabha అవతారం దాలుస్తాడు. sharabha అవతారం సగం సింహం మరియు సగం పక్షిలాగా ఉండి ఎనిమిది కాళ్లు, పెద్ద పెద్ద గోళ్లు, దంతాలు, రెక్కలతో భయంకరంగా ఉంటుంది. శరభ నరసింహస్వామి ఉన్న దగ్గరికి వెళ్లేసరికి నరసింహుడు వీరభద్రుణ్ణి చంపబోతూ ఉంటాడు. అప్పుడు శరభ నరసింహుణ్ణి తన పదునైన రెక్కలతో గీకి నరసింహుణ్ణి పట్టుకుని ఎంతో వేగంతో దూరంగా తీసుకువెళ్తాడు. దానితో నరసింహుడు స్పృహ కోల్పోతాడు. వీగిపోయిన నరసింహుడు తన అసలు రూపమైన విష్ణువుగా మారి నా ఈ అనియంత్ర పద్ధతికి క్షమింపమని శివుడిని కోరతాడు. కొన్ని వచనాల ప్రకారం నరసింహుడు రెండు తలల గండబేరుండాగా మారి శరభతో యుద్ధం చేసినట్లు చెప్పబడింది. విష్ణువు రాముడి అవతారంలో శివుడితో యుద్ధం చేస్తాడు. అది ఏ సందర్భంలో ఎలా జరిగిందో తెలుసుకుందాం. దేవపూర్ అనే రాజ్యానికి రాజు వీర్మణి. ఇతను శివభగవానుడికి భక్తుడు మరియు ఇతని విపరీతమైన ఆరాధన మరియు సత్యప్రవర్తనకు మెచ్చిన శివుడు వీర్మణి సామ్రాజ్యాన్ని అన్ని కష్టాల నుండి కాపాడుతాను అని వరం ఇస్తాడు. అతను ఒక మంచి రాజు మరియు రాముడి యొక్క మిత్రుడు.
రాముడు అశ్వమేధ యాగాన్ని నిర్వహించినప్పుడు ఆ యాగానికి ఎలాంటి అడ్డంకులు వచ్చినా ఎదుర్కొనేందుకు బలవంతులైన సైన్యాన్ని నియమిస్తాడు. వారిలో శత్రుఘ్నుడు, హనుమంతుడు, సుగ్రీవుడు మరియు పుష్కాల్ వంటి గొప్ప యోధులు కూడా ఉన్నారు. వీరిని దైవభక్తులు ఓడించలేరు. అందమైన తెల్ల గుర్రం దేవ్పూర్ దగ్గరికి వచ్చినప్పుడు దానిని చూసిన బలవంతులైన వీర్మణి ఇద్దరి కుమారులు ఆ గుర్రం ఎవరిదో తెలియక దానిని బంధిస్తారు. నిర్లక్ష్యంగా మీకు శక్తి ఉంటే గుర్రాన్ని విడిపించుకోమని సైన్యానికి లేఖ పంపిస్తారు. అప్పుడు సైన్యానికి ఆధిపత్యం వహిస్తున్నది శత్రుఘ్నుడు. కుమారుల చర్య గురించి తెలుసుకున్న వీర్మణి ఆ గుర్రం అయోధ్య నుండి వచ్చిందని, కుమారులు పెద్ద పొరపాటు చేశారని, దానివలన ఏం విపత్తు సంభవిస్తుందో అని కంగారు పడ్డాడు. శత్రుఘ్నుడికి లేఖ అందడంతో యుద్ధానికి సిద్ధం అవ్వమని సైనికులకు ఆదేశిస్తాడు. కాని హనుమంతుడు, సుగ్రీవుడికి వీరమణి గల వరము గురించి తెలుసు. వారు శత్రుఘ్నుడితో వరము గురించి వివరించి యుద్ధం వద్దు, సమస్యను సమావేశంతో పరిష్కరించుకుందాం అని సూచించారు. అప్పుడు శత్రుఘ్నుడు యుద్ధానికి వీరమణి వారే పిలిపించారని, మనము వెనుకకి తగ్గితే అది అన్నగారికి అయోధ్య రాజ్యానికి సిగ్గుచేటు అని సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం కమ్మనెను. శత్రుఘ్న సైన్యము వీర్మణి సైన్యముతో తలపడింది. కొద్దిసేపటికే అయోధ్య సైన్యం వీర్మణి సైన్యాన్ని ఓడించి వారిని మోకాళ్ల మీద కూర్చోపెట్టారు. అప్పుడు వీర్మణి శివుడిని ప్రార్థిస్తాడు. శివుడు తన భక్తుడి ప్రార్థన విని తన సైన్యాన్ని వీర్మణి తరపున యుద్ధం చేయటానికి పంపిస్తాడు. నల్లటి ఆకాశం నుండి వీరభద్ర, భిరంగి, నంది మరియు శివగణాలు పెద్ద శబ్దం చేసుకుంటూ వస్తారు. వారు భారీ సంఖ్యలో ఉన్నారు మరియు వారు చాలా భయంకరముగా ఉన్నారు. ముఖ్యంగా వీరభద్రుడు. పుష్కల్ వీరభద్రునితో, నంది హనుమంతుడితో, భిరంగి శత్రుఘ్నుడితో, మిగిలిన అయోధ్య సైనికులు శివగణాలతో తలపడ్డారు. పుష్కల్ వీరభద్రుడిపై తన దగ్గర ఉన్న ఆయుధాలన్నీ ప్రయోగిస్తాడు. కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. వీరభద్రుడు పుష్కల్ని ఒకసారి హెచ్చరిస్తాడు. రెండవసారి ముక్కలు ముక్కలుగా పుష్కల్ శరీరాన్ని విరిచేస్తాడు. మరోవైపు భిరంగి నాగపాశముతో శత్రుఘ్నుడిని బంధిస్తారు. దానితో అయోధ్య సైన్యంలో నిరుత్సాహం నెలకొంది. హనుమంతుడు నందిని ఓడించి వీరభద్రుడితో తలపడతాడు. హనుమంతుడు, వీరభద్రుడు ఇద్దరు శివుని అంశలే. వీరిద్దరి మధ్య యుద్ధం చాలా కాలం గడిచింది. వీరభద్ర మరియు మహాబలి హనుమంతుడు ఒక్కదాని శక్తిని మించిన మరొకటి గల ఆయుధాలను ఉపయోగించారు. కానీ యుద్ధంలో మరింత అనుభవం కలిగిన వీరభద్రుడు చివరికి హనుమంతుడిని స్పృహ కోల్పోయేలా చేస్తాడు. ప్రధాన యోధులందరూ నిస్సహాయులు అవటం చూసిన శత్రుఘ్నుడు రాముడిని స్మరించగా రామ, లక్ష్మణ, భరత మరియు మిగిలిన అయోధ్య సైన్యం అంతా యుద్ధరంగానికి వస్తారు. లక్ష్మణుడు హనుమంతుడు స్పృహలోకి రావటానికి సహాయం చేస్తాడు. తర్వాత హనుమంతుడు నాగపాశము నుండి శత్రుఘ్నుడిని విడిపిస్తాడు.
భరతుడు శివగణాలకు ఆఖరి హెచ్చరిక ఇస్తాడు. మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్తాడు. కానీ శివగణాలు అది పట్టించుకోరు. వీరభద్రుడు రాముడితో, నంది లక్ష్మణుడితో, భరతుడు భిరంగితో, హనుమంతుడు వీర్మణి మరియు అతని సోదరుడు వీర్సింగ్తో యుద్ధం చేస్తారు. శివగణాల మీద అయోధ్య సైన్యం ఉపయోగించే ఆయుధాలు ఏమీ పనిచేయటం లేదు అని రామలక్ష్మణులు తెలుసుకున్నారు. దానితో వారు విశ్వామిత్రుడు ఇచ్చిన మరింత శక్తివంతమైన అస్త్రాలను ఉపయోగించటం మొదలుపెట్టారు. ఆ అస్త్రాలకి వీరభద్రుడు మరియు అతని సైన్యం తట్టుకోలేకపోయింది. అది చూసిన వీర్మణి శివుడిని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమవుతాడు. శివుడితో పాటు యుద్ధాన్ని చూడటానికి అందరూ దేవీ దేవతలు బ్రహ్మ, విష్ణువు, సరస్వతి, లక్ష్మి, పార్వతి, ఇంద్రుడు, సూర్యులతో సహా ఆకాశంలో ప్రత్యక్షమవుతారు. శివుడు ఉనికితో యుద్ధభూమిలో స్పృహ కోల్పోయిన వారు, ప్రాణం పోయిన వారు కూడా మరలా ప్రాణం పోసుకుని నిలుచున్నారు. అయోధ్య సైన్యం, వీరమణి సైన్యం, నందిగణాలు, దేవీ దేవతలు అందరూ కూడా పరమేశ్వరునికి నమస్కరించారు. రాముడు తన చేతిలో ఉన్న బాణాన్ని విడిచి చేతులు జోడించి శివునితో, ఓ దేవా, ప్రపంచానికే మీరు ఆదిదేవుడు. మీ సహకారముతోనే నేను మహాబలి రావణాసురుణ్ణి వధించాను. మీ ఆశీర్వాదముతోనే అశ్వమేధ యాగమును మొదలుపెట్టి కొనసాగిస్తున్నాను. అలాంటి మీతో నేను ఎలా యుద్ధం చేయగలను అని పలికెను. అప్పుడు శివుడు ఇలా చెప్పెను, ఓ రామా, నేను వీర్మణి రాజ్యాన్ని రక్షిస్తానని మాట ఇచ్చాను. కాబట్టి నా కర్తవ్యం మరియు ధర్మాన్ని నేను నెరవేరుస్తాను. నీవు Vishnu అవతారానివి. మనస్సులో రెండో ఆలోచన ఆమోదయోగ్యం కాదు. మీరు మీ కర్తవ్యము మరియు ధర్మాన్ని వదిలేస్తే అది సమాజంలో తప్పు సందేశాన్ని వ్యాప్తి చేస్తుంది. దానితో అది విష్ణువు మీద నల్లటి మచ్చలాగా ఉంటుంది. కాబట్టి మీ అన్ని సందేహాలను వదిలి మీ ధర్మానికి నిలబడండి అని పలికెను. మహాదేవుడి మాటలు విని రాముడు తన ఆయుధాలను పట్టుకుని యుద్ధాన్ని ప్రారంభించాడు. రాముడు తన దగ్గర ఉన్న అన్ని ఆయుధాలను ఉపయోగిస్తాడు. చివరికి బ్రహ్మాస్త్రం, సుదర్శన చక్రం, త్రిశూలం కూడా. కానీ శివుడి మీద అవి ఏవీ పనిచేయవు. పార్వతీదేవి బ్రహ్మతో ఈ యుద్ధం ఎలా ముగుస్తుందో అని ఆందోళన చెందుతుండగా బ్రహ్మ రాముడి దగ్గరకు వెళ్లి పాశుపతాస్త్రము గురించి గుర్తు చేస్తాడు. ఈ పాశుపతాస్త్రాన్ని శివుడు రాముడికి ప్రసాదిస్తాడు. ఈ పాశుపతాస్త్రాన్ని ఎదిరించే శక్తి శివ, Vishnu, బ్రహ్మలకు సైతం లేదు. రాముడు పాశుపతాస్త్రాన్ని స్మరించగా శివుడు ఆనందంగా ఆ అస్త్రాన్ని రాముడికి ప్రసాదిస్తాడు. రాముడు ఆ పాశుపతాస్త్రాన్ని శివుడి మీద ప్రయోగిస్తాడు. శివుడు ఆ పాశుపతాస్త్రానికి గురి అయ్యి అదృశ్యమైపోతూ ఉంటాడు. అలా అదృశ్యమవుతూ, రామ, యుద్ధంలో నీవు నన్ను సంతృప్తిపరిచావు, ఏం వరం కావాలో కోరుకో అని చెప్పెను. అప్పుడు రాముడు, మహాదేవా, నీవు ఇప్పటికే చాలాసార్లు అనేక విషయాలలో నన్ను ఆశీర్వదించావు. అంతేకాకుండా మీ ఉనికితో యుద్ధంలో చనిపోయిన వారి అందరికీ ప్రాణదానం చేశావు. అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు. కానీ ఇప్పుడు అశ్వమేధ గుర్రాన్ని తీసుకురావటానికి మాకు అనుమతిని ఇవ్వవలసిందిగా కోరుతాను అని. తర్వాత రాముడు వీర్మణి రాజ్యాన్ని వీర్మణికి బహుమతిగా ఇచ్చాడు. మరియు వీర్మణి దగ్గర నుండి అశ్వమేధ గుర్రాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. ఈ విధముగా శివుడు రాముడి మధ్య యుద్ధం ముగిసింది.
విష్ణువు కృష్ణుడి అవతారంలో శివుడితో యుద్ధం చేస్తాడు. అది ఏ సందర్భంలో ఎలా జరిగిందో తెలుసుకుందాం. వెయ్యి బాహువులు కలిగిన బాణాసురుడు బలిచక్రవర్తి కుమారుడు, ప్రహ్లాదుడికి మునిమనుమడు. ఈ బాణాసురుడు అంకుటిత దీక్షతో పరమశివుని ధ్యానించి ఆయన్ని మెప్పించి తనకు రక్షణగా మరియు తన రాజ్యమైన సోణపూర్కు రక్షణగా ఉండేలా వరము పొందుతాడు. ఈ సోణపూర్నే ఇప్పటి అస్సాంలోని తేజ్పూర్ అంటారు. ఈ అసురుని చూస్తే సమస్త భూలోకం, స్వర్గలోకం కూడా గజగజ వణికిపోతూ ఉండేది. ఒకసారి బాణాసురుడికి గర్వం ఎక్కువై శివునితో, మహాదేవా, నువ్వు తప్ప నాతో యుద్ధం చేసేవారే లేరా అని అనగా, శివుడు విని బాణాసురుడి గర్వానికి మూర్ఖత్వానికి చింతించి, నీ రథం మీద ఉన్న జెండా కిందకు పడినప్పుడు నిన్ను జయించేవాడు వస్తాడు అని చెప్పాడు. బాణాసురుడి కూతురైన ఉషాదేవి యుక్త వయసు వచ్చినప్పుడు చాలా మంది రాకుమారులు వివాహం చేసుకోవటానికి ముందుకు రాగా బాణాసురుడు అందరినీ నిరాకరిస్తాడు. ఉషాదేవికి చిత్రలేఖ అనే చెలికత్త ఉండేది. ఈమెకు చిత్రలేఖనంలో అసామాన్య ప్రావీణ్యం ఉండేది. ఒకరోజు ఉషాదేవి స్వప్నంలో ఒక రాకుమారుడు కనిపించి ఆమెను ఆలింగనం చేసుకుంటాడు. ఆ విషయాన్ని చిత్రలేఖకు చెప్పగా చిత్రలేఖ తన చిత్రకళా చాతుర్యంతో సమస్త భూగోళంలో ఉండే రాకుమారుల చిత్తరువులు గీసి చూపుతుంది. అందులోని ఒక చిత్తూరువు చూసి ఎవరే ఈ నవమోహన మోహనాంగుడు అని ఉషాదేవి అడుగగా చిత్రలేఖ రాకుమారుడి చిత్తురువు చూసి, ఈ రాకుమారుడా శ్రీకృష్ణుని కుమారుడైన ప్రద్యుమ్నుడి కుమారుడు అనిరుద్ధుడు అని చెప్పి చిత్రలేఖ తన మాయాశక్తితో అనిరుద్ధుణ్ణి బృందావనం నుండి సోణపూరికి తెప్పించింది. ఉషాదేవి హంసతూలిక పాన్పుపై పడవేస్తుంది. ఆ రోజు నుండి ఉషా అనిరుద్ధుల ప్రణయ క్రీడలో మునిగి తేలుతారు. ఒకరోజు ఉషాదేవి గర్భవతి అయిన విషయం ద్వారపాలకులకు తెలియడంతో వారు వెళ్లి బాణాసురుడికి విన్నపిస్తారు. బాణాసురుడు అనిరుద్ధుడి మీదకు సైన్యాన్ని పంపుతాడు. అనిరుద్ధుడు అందరినీ నాశనం చేయటంతో బాణాసురుడే యుద్ధానికి వెళ్లి నాగపాశం విసురుతాడు. ఆ సమయంలో బాణాసురుడి రథం మీద జెండా కింద పడుతుంది. ఇది చూసిన బాణాసురుడు తనని జయించగలిగే వీరుడు వచ్చాడని ఆనందపడతాడు. బృందావనంలో అనిరుద్ధుడు కనిపించకపోయేసరికి అందరూ చింతిస్తూ ఉంటే జగన్నాటక సూత్రధారి శ్రీకృష్ణుడు నారదుడి ద్వారా ఈ విషయాన్ని గ్రహిస్తాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు వారి వంశ సైన్యంతో బాణాసురుడి మీద యుద్ధానికి బయలుదేరతారు. యాదవ సైన్యం బాణాసురుడి సైన్యాన్ని నాశనం చేస్తుంది. పరమశివుడు తన భక్తుడైన బాణాసురుడికిచ్చిన మాట ప్రకారం భూత ప్రేత ప్రమద గణాలతో యాదవుల మీదకు వచ్చి యుద్ధం చేస్తాడు.
శివుడికి వాసుదేవుడికి మధ్య యుద్ధం జరగటంతో సమస్త భూగోళం దద్దరిల్లుతుంది. ఈ యుద్ధాన్ని యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులు గగనతలం నుండి వీక్షించారు. శివుడు వేసిన బ్రహ్మాస్త్రాన్ని వాసుదేవుడు బ్రహ్మాస్త్రంతోనే నిరోధించాడు. శివుడు వేసిన వాయువ్యాస్త్రాన్ని పర్వతాస్త్రంతో నిలిపాడు శ్రీకృష్ణుడు. శివుడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తే శ్రీకృష్ణుడు ఆంధ్రాస్త్రం సంధించాడు. శివుడు ప్రయోగించిన పాశుపతం శ్రీకృష్ణుడు ప్రయోగించిన నారాయణాస్త్రంతో చల్లారింది. అప్పుడు నారాయణుడు సమ్మోహనాన్ని ప్రయోగిస్తే శివుడు మూర్ఛపోయాడు. శివుడు మూర్ఛపోవటంతో బాణాసురుడు కొయ్యబారి నిలబడిపోయాడు. అప్పుడు బాణాసుర తల్లి కోతర జుట్టు విరబోసుకొని వివస్త్రై శ్రీకృష్ణుడు ముందు నిలబడుతుంది. అప్పుడు కోతరని చూడలేక శ్రీకృష్ణుడు రథంపై నుండి తల వెనుకకు త్రిప్పుకుంటాడు. వెంటనే బాణాసురుడు పలాయన మంత్రం పఠిస్తాడు. పరమశివుడు మూర్ఛ నుంచి తేరుకొని యాదవ సైన్యంపైకి శైవజ్వరం ప్రయోగిస్తాడు. నారాయణుడు వైష్ణవజ్వరం ప్రయోగిస్తాడు. నారాయణుడు ప్రార్థించటంతో శైవజ్వరం ఉపశమనం పొందుతుంది. నారాయణుడు ప్రయోగించిన వైష్ణవజ్వరం శివుడి వద్దకు వెళ్లి ఉపశాంతి పొందుతుంది. ఆ సమయంలో బాణాసురుడి యుద్ధరంగంలో నిలబడి ఉండటం చూసిన శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని బాణాసురుడిపైకి ప్రయోగిస్తాడు. సుదర్శన చక్రం బాణాసురుడి సహస్రకరాలలో నాలుగింటిని మిగిల్చి మిగతా వాటిని ఖండిస్తుంది. అప్పుడు శివుడు సకల దేవతలతో శ్రీకృష్ణుడిని శాంతింపచేయటానికి నారాయణుడిని స్మరిస్తారు. ప్రహ్లాద్ వంశస్థులను సంహరించను అని నారాయణుడు ఇచ్చిన మాటను గుర్తు చేస్తారు. దానితో శ్రీకృష్ణుడు శాంతించి ప్రహ్లాద్ వంశస్థులను చంపను అని మాట ఇచ్చిన కారణంగా నిన్ను విడిచిపెడుతున్నాను, నీవు శివభక్తులలో అగ్రశ్రేణుడిగా నిలుస్తాడు అని వరమిస్తాడు. తర్వాత బాణాసురుడు ఉషా అనిరుద్ధులకు వివాహం జరిపిస్తాడు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.